ఇతిహాసం అని మాకు ఇంకో ఛానల్ కూడా ఉంది. నేను మీకు నిన్నగాక మొన్న ఒక వీడియోలో భాగంగా చెప్పాను కూడా, శంభాజీ మహారాజు గారి తర్వాత ఔరంగజేబ్ పరిస్థితి ఎంత దారుణంగా అయ్యిందో ఆ వీడియోలో చెబుతూ ఇతిహాసం ఛానల్ గురించి చెప్పాను. నల్లమల అడవుల రహస్యం, శివరాత్రి సమయంలో ఏ విధంగా మన పూర్వీకులు ఆ అడవుల్లో వెళ్లేవాళ్లు, ఏమేం సమస్యలు కాచుకొని ఉండేవి, ఒక్కొక్క సమస్యను ఎలా ఎదుర్కొనేవాళ్లు, అవన్నీ నేను మీకు విషయాలు వివరిస్తూ వీడియో పెట్టాను ఇతిహాసం ఛానల్లో. దయచేసి ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో. ఆ వీడియో తాలూకు లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తూ ఉన్నాను. మర్చిపోకుండా ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో ఇతిహాసం ఛానల్లో. హాయ్ ఫ్రెండ్స్, ఏదైనా ఒక ప్రభుత్వ రంగ డిపార్ట్మెంట్లో సడన్గా శాలరీస్ 50% లేదు కొంతమందికి 100% దాకా పెరిగాయి అనుకోండి. అంటే ఇప్పుడు చేతికి ఎంత శాలరీ వస్తుందో అంతకు డబుల్ శాలరీ వచ్చే ఒక అమెండ్మెంట్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది అనుకోండి, ఒక జీవో పాస్ చేసింది అనుకోండి, ఇక ఉద్యోగుల ఆనందానికి పట్టపగ్గాలుంటాయా చెప్పండి? yogi adityanath గారు సంచలనాత్మకమైన నిర్ణయాలు ప్రకటించారు. అది కూడా mahakumbhamela జరిగి సక్సెస్ఫుల్గా పూర్తయిన సందర్భంగా. మరి ఏంటి yogi adityanath గారు ఎందుకు అలా ప్రకటించారు, అసలు ఏం చేశారు తెలుసుకుంటే మనం ఆశ్చర్యపోతాం. మామూలుగా అండి, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో ఎలక్షన్స్ టైంలో రకరకాలుగా ఫ్రీబీస్ ఇస్తాము అని చెప్పి ప్రకటిస్తూ ఉంటారు. అందులోనూ మొత్తం ఎవరైతే ఎక్కువ ఓట్లేస్తూ ఉంటారో వాళ్ళను దృష్టిలో పెట్టుకుని వాళ్లకు మాత్రమే ఎక్కువగా డబ్బులు ఇచ్చే ప్రయత్నాలు, ఉచితంగా పైసలు ఇచ్చే ప్రయత్నాలు, సోమరిపోతులను తయారు చేయడాలు, ఇలాంటి పనులు కాంగ్రెస్ పార్టీ చేస్తూ వస్తోంది. అలాగే కాంగ్రెస్ పార్టీ అడుగుజాడల్లో చాలా చాలా లోకల్ పార్టీలు అదే కోణంలో కూడా నడిచాయి మన భారతదేశంలో. కానీ yogi adityanath గారి రూటే సపరేటు, yogi adityanath గారి స్టైలే వేరు అని చెప్పి లేటెస్ట్గా మరోసారి అర్థమయ్యింది. పనిచేసే వాళ్లకు ఒక మోటివేషన్ అనేది శాలరీ హైక్స్ రూపంలో రావాలి. పనిచేసే వాళ్లకు బోనస్ల రూపంలో మోటివేషన్ అనేది రావాలి. కష్టపడే వాళ్లకు అదనంగా లీవ్స్ ఇస్తాం మీకు, అంటే పెయిడ్ లీవ్స్ ఇస్తాం మీకు అని చెప్పి అట్లా మోటివేషన్ రావాలి. ఇవండి మోటివేషన్ బిల్డ్ చేసేటటువంటి ఫ్యాక్టర్స్, అవునా కాదా? అలా కాకుండా ఏ పని చేయకుండా ఉత్తగా కూర్చున్న వాడికి ఇష్టం వచ్చినట్టు పైసలు ఇస్తాను, ప్రభుత్వ ఖజానా నుంచి ట్యాక్స్ పేయర్స్ డబ్బు తీసి ఇష్టం వచ్చినట్టు ఇస్తాను అని అంటే అది కరెక్ట్ కాదు కదా. కాంగ్రెస్ పార్టీతో పాటు చాలా చాలా లోకల్ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, చాలా పార్టీలు అదే పంధాను అనుసరిస్తూ వచ్చాయి. కానీ yogi adityanath గారు చూడండి, పని చేసినటువంటి వాళ్లకు, కష్టపడినటువంటి వాళ్లకు తగిన గుర్తింపు, తగిన ప్రతిఫలము, తగిన బోనస్లు, తగిన శాలరీ హైక్స్, తగిన పెయిడ్ హాలిడేస్, తగిన అదనపు హెల్త్ ఇన్సూరెన్సులు, ఇవన్నీ కాకుండా మళ్ళీ మెడల్స్, ఇవన్నీ yogi adityanath గారు ఒక మోటివేషనల్ ఫ్యాక్టర్స్ లాగా బిల్డ్ చేసి మరీ ఇస్తున్నారండి, ఒక ప్యాకేజ్ లాగా. చూద్దామా ఏమేమి ఇస్తున్నారు ఎవరెవరికి. mahakumbhamela విజయవంతంగా అత్యంత అద్భుతంగా జరిగింది. మహాశివరాత్రి నాడు mahakumbhamela ముగిసింది. ఆ తర్వాత yogi adityanath గారు prayagrajలో ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ ప్రకటించారు. ఏమని అంటే, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా అద్భుతంగా పనిచేశారు. ఇక్కడికి వచ్చినటువంటి క్రౌడ్ మేనేజ్మెంట్లో చాలా చాలా సహాయ సహకారాలు అందించిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ ఏదో జస్ట్ ధన్యవాదాలు చెప్పడమే కాదు, 75,000 మంది పోలీసులు ఇక్కడ prayagrajలో పనిచేశారు, గత 45 రోజుల పాటు సేవ అందించారు. ఆ 75,000 మంది పోలీసులకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున ప్రభుత్వం బోనస్ ప్రకటిస్తోంది. ఈ నెల వాళ్ళ శాలరీతో పాటు 10,000 రూపాయలు అదనంగా బోనస్ వాళ్ళ అకౌంట్స్లోకి వచ్చి పడుతుంది అని yogi adityanath గారు ప్రకటించారు. దాంతో అండి అక్కడ ఉన్నటువంటి 75,000 మంది పోలీసులు చప్పట్లతో ఒక్కసారి ఆ ప్రాంగణాన్ని మారు మ్రోగిపోయేలా చేశారు. అంటే ఏదో ఉచితంగా ఏదో ఇచ్చేసేయడం కాదండి, అద్భుతంగా డ్యూటీ చేశారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళ సేవను గుర్తించి ప్రభుత్వము ఒక బోనస్ ప్రకటించడం అన్నది బహుశా మన భారతదేశంలో ఈ మధ్య కాలంలో మనం మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా సిబ్బంది సేవల గుర్తింపుగా మహాకుంభ్ సేవా మెడల్ దాన్ని కూడా ప్రదానం చేస్తాము అని చెప్పి yogi adityanath గారు చెప్పారు. డబ్బుల కంటే కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు చాలా ముఖ్యమైనది ఒకటి ఉంటుందండి. అదేంటో తెలుసా? సెలవులండి. సెలవు అంత ఈజీగా దొరకదు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి. పైగా వారం రోజులు సెలవు కావాలి అంటే ఇంకా చాలా కష్టం. yogi adityanath గారు వేదిక మీద నుంచి ప్రకటించారు, ఈ సంవత్సరం మామూలుగా వాళ్లకు ఉన్నటువంటి ప్రభుత్వ సెలవులు అన్నీ ఉంటాయి కదా, ఐచ్ఛిక సెలవులు, సిఎల్స్, ఈఎల్స్, వాటన్నింటితో పాటు స్పెషల్గా వారం రోజుల పాటు ఒక్కొక్క పోలీసుకు ఆ 75,000 మందికి ప్రభుత్వం మంజూరు చేస్తుంది. అయితే అందరూ ఒకేసారి లీవ్ పెడితే కష్టం అవుతుంది కదా, అందుకని దశల వారీగా 75,000 మంది పోలీసులకు ఈ సంవత్సరం వారం రోజుల పాటు వాళ్లకు లీవ్ ఇస్తోంది ప్రభుత్వం. సో అంటే అది కూడా పెయిడ్ లీవ్ అన్నమాట. అది కూడా ఎంత ఎంజాయ్మెంట్ చూడండి పోలీసులకు. అంటే ఇన్ని రోజులు వాళ్ళు అక్కడ కష్టపడి పనిచేసినందుకు గాను ప్రభుత్వం గుర్తించి, అయా ఇక మీరు మీ భార్య పిల్లలతో ఒక వారం రోజులు ప్రశాంతంగా గడపండి, అదనంగా మీకు సెలవులు ఇస్తున్నాను, పెయిడ్ హాలిడే అని చెబితే ఇక వాళ్ళ ఆనందానికి అంతులేదు. అంతేకాదండోయ్, అసలు సిసలు వ్యవహారం ఇంకా ఉంది, మనం మాట్లాడలేదు. ముఖ్యంగా అండి అక్కడ పనిచేసిన వాళ్ళల్లో శానిటైజేషన్ వర్కర్స్ అంటే పారిశుద్ధ్య కార్మికులు, వాళ్ళు చేసిన సేవ అంతా ఇంతా కాదు. అసలు కోట్లాది మంది జనం, దాదాపు 62 నుంచి 65 కోట్ల మంది మధ్యలో జనం వచ్చారు.
అంతమంది జనం అక్కడికి వస్తున్నారంటే ఎంత వేస్ట్ అనేది ఉత్పత్తి అవుతుంది ఆలోచించండి. అంత వేస్ట్ని కరెక్ట్ టైంకి క్లీన్ చేసి డిస్పోజ్ చేయడం అన్నది బహుశా ప్రపంచంలో ఒక వరల్డ్ రికార్డ్ ఇది. ఎందుకంటే ఎంతమంది ప్రజలు ఒకే దగ్గరికి రావడం అన్నది చాలా చాలా కష్టం కదా. అసలు ప్రపంచంలో ఎక్కడ జరగనటువంటి వింత mahakumbhamela. మరి ఏదో mahakumbhamela జనం వచ్చారు, నీళ్ళల్లో స్నానం చేసి వెళ్ళిపోయారు, అది కాదు. వాళ్లకు శానిటైజేషన్ అన్నది కల్పించాలి కదండి. ఆ చుట్టుపక్కల నిరంతరం క్లీన్ చేస్తూ ఉండడం, ఆ బ్లీచింగ్ పౌడర్ చల్లుతూ ఉండడం, ఎప్పటికప్పుడు ప్లాస్టిక్ను వేరు చేయడము, అలాగే ఆర్గానిక్ వేస్టేజ్ను, అలాగే రెన్యూవబుల్ ఎనర్జీని క్రియేట్ చేయగలిగేవి కొన్ని వస్తువులు ఉంటాయి, అలాగే రీయూజబుల్ వస్తువులు కొన్ని ఉంటాయి. ఇట్లా రకరకాలుగా వాటిని డివైడ్ చేసి తీసుకెళ్లడం, క్లీన్ చేయడం. ఈ శానిటైజేషన్ వర్కర్స్ ఇంత సేవ చేశారు కాబట్టి శానిటైజేషన్ వర్కర్స్ యొక్క జీతాలు విపరీతంగా పెంచేస్తూ ఉన్నారు yogi adityanath గారు. ఎంతో తెలుసా? 50% నుంచి 100% మధ్యలో హైక్ అనేది వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. మామూలుగా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేసే వాళ్ళు కూడా ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి జంప్ కొడితే కూడా అంత డబ్బు రాదు ఒకేసారి. సో అంత డబ్బు వాళ్లకు పెంచుతూ ఉన్నారు. అంతేకాకుండా శానిటైజేషన్ వర్కర్స్తో పాటు హెల్త్ వర్కర్స్ చాలా అద్భుతంగా పనిచేశారు. సో ఈ sanitization workers, health workers, police డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరితో కలిసి yogi adityanath గారు, ఉత్తరప్రదేశ్ మంత్రులు ఒకే దగ్గర కూర్చొని భోజనం చేశారు. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూడొచ్చు, ఈ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. చాలా సంతోషంగా yogi adityanath గారు అలాగే మంత్రులు, నేను మీకు కావాలంటే మంత్రి కనిపించినప్పుడల్లా నేను ఒకసారి చూపిస్తున్నాను, నేను మీకు కర్సర్తో చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. ఉత్తరప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఉన్నారు, ఉత్తరప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారు, అలాగే ఉత్తరప్రదేశ్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నారు, ఇంకా చాలామంది మంత్రులు మనకు కనిపిస్తూ ఉన్నారు. సో వీళ్ళందరూ పారిశుద్ధ్య కార్మికులతో, పోలీసులతో, హెల్త్ వర్కర్స్తో కలిసి కూర్చుని భోజనం చేశారు. yogi adityanath గారు వీటన్నింటితో పాటు 10,000 రూపాయల బోనస్ శానిటైజేషన్ వర్కర్స్కి అలాగే హెల్త్ వర్కర్స్కి కూడా ప్రకటించారు. yogi adityanath గారు మాట్లాడుతూ, ఈ mahakumbhamela ప్రపంచంలోనే అతిపెద్దది, అత్యంత చారిత్రాత్మకమైనది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దార్శనికతతో కూడిన నాయకత్వం వల్ల ఇది సాధ్యమయ్యింది. నిరంతరం మోదీ గారు ఫోన్ చేస్తూనే ఉన్నారు, కనుక్కుంటున్నారు, గైడ్ చేస్తూ ఉన్నారు మోదీ గారు. mahakumbhamela జరగడం కంటే ముందు కూడా నరేంద్ర మోదీ గారితో సమావేశాలు జరిగాయి. దీనికి సంబంధించి విజువల్ కాన్ఫరెన్సెస్, వీడియో కాన్ఫరెన్సెస్ జరిగాయి. సో అక్కడ కూడా మోదీ గారు గైడ్ చేస్తూ వచ్చారు. ఒక సమిష్టి కృషితో ఇంత పెద్ద మహాకుంభమేళాను విజయవంతం చేయగలిగాము. 66 కోట్ల 30 లక్షల మంది భక్తులు ఇక్కడికి వచ్చారు ఈ 45 రోజులలో. ఉత్తరప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ కూడా ఇది చాలా తోడ్పడింది. mahakumbhamela జరగబోయే ముందు అందులో భాగంగా prayagrajలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపకల్పన కోసం అని చెప్పి 7,500 కోట్ల రూపాయల పెట్టుబడిని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పెట్టింది.
4,000 ఎకరాలు, అలాగే రోడ్స్ ఎక్స్పాన్షన్ కానీ, కంటిన్యూస్గా పవర్ సప్లై ఇవ్వడం కానీ, ఆ క్లీనింగ్ యాక్టివిటీస్ కోసం కానీ, ఆ ట్రక్స్ తీసుకురావడము, ఇక విస్తృతంగా ఖర్చు పెట్టింది. ప్రత్యేకంగా టాయిలెట్స్ నిర్మించింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. సో 7,500 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి తీసిపెట్టింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తిరిగి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు 3.5 లక్షల కోట్ల వృద్ధి వచ్చేసింది అని చెప్పి yogi adityanath గారు చెప్పారు. అంటే 3,50,000 కోట్ల రూపాయలు ఈ 45 రోజుల్లో ఉత్తరప్రదేశ్ ఖజానా లోపలికి వచ్చి పడ్డాయి. ఇక mahakumbhamela సందర్భంగా రకరకాల విమర్శలు కూడా వచ్చాయి. అంతకుముందు అంటే 2017కు ముందు ఉత్తరప్రదేశ్ అంటేనే అల్లర్లు, ఉత్తరప్రదేశ్ అంటేనే మాఫియా సామ్రాజ్యం, ఉత్తరప్రదేశ్ అంటేనే మహిళలకు భద్రత లేదు, ఉత్తరప్రదేశ్ అంటేనే వ్యాపారాలకు వ్యాపారులకు ఏమాత్రం సురక్షితం కాదు, ఇటువంటి అపవాదు ఉండేది 2017కు ముందు. మరి ఇప్పుడు పోలీసులు దాన్ని పూర్తిగా మార్చిపారేశారు. ఉత్తరప్రదేశ్ పోలీసులను చూడగానే మాఫియా వాళ్ళు గజగజ గజగజ వణికిపోతూ ఉన్నారు. అయితే ఉత్తరప్రదేశ్ పోలీసులు మరోపక్క పబ్లిక్తో స్నేహపూర్వకమైన ఒక పోలీసింగ్, ఫ్రెండ్లీ పోలీసింగ్ కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. మాఫియా వాళ్ళనేమో గజగజ గజగజ వణికిస్తున్నారు ఉత్తరప్రదేశ్ పోలీస్. మరోపక్క నార్మల్ పబ్లిక్తో ఎంత స్నేహపూర్వకంగా వ్యవహరించారో మీరు ఈ 45 రోజుల పాటు మహాకుంభమేళాలో కూడా చూసి ఉండొచ్చు. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా పోలీసులు నిరంతరం 24 గంటల పాటు అక్కడ అందుబాటులో ఉంటూ డ్యూటీల మీద డ్యూటీలు చేస్తూ, అదనంగా డ్యూటీలు వేసినా సరే మొహం మార్చుకోకుండా, సాకులు చెప్పకుండా ఇది మా డ్యూటీ అని చెప్పి చేశారు. అందుకని పోలీస్ డిపార్ట్మెంట్కు నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను అని చెప్పి ఇట్లా yogi adityanath గారు మాట్లాడారండి. అంతేకాకుండా ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుతూ yogi adityanath గారు ఈ కుంభమేళా విజయవంతం చేయడంలో యూపీ రాష్ట్ర పోలీసులు, పారామిలిటరీ బలగాలు, హోంగార్డులు, ప్రాంతీయ రక్షక్ దళ్ PRD అంటారు, వాటర్ పోలీస్, ట్రాఫిక్ పోలీసులు, నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అంటే NDRF బృందాలు, state disaster response force SDRF బృందాలు, ఇట్లా అన్ని రకాల భద్రతా బలగాలు సహాయ సహకారాలు అందించాయి. అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను అని చెప్పి yogi adityanath గారు మాట్లాడారు. ఇక శానిటైజేషన్ వర్కర్స్ పరిస్థితి కనుక మనం ఒకసారి చూస్తే అండి, మినిమం శాలరీ, మ్యాక్సిమం శాలరీ ఎంత ఉంది ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో అని చెప్పి చూస్తే, కాంట్రాక్ట్ మీద పనిచేసే వాళ్లకు నెలకు 14,000 రూపాయలు జీతం ఉంటే అది కాస్త 16,000 రూపాయలకు పెంచారు. ఈ ఏప్రిల్ నుంచి అండి శానిటైజేషన్ వర్కర్స్ యొక్క జీతాలలో, అంటే అప్పుడే కొత్తగా జాయిన్ అయిన వర్కర్ ఉంటారు కదా, వాళ్ళకు 16,000 రూపాయల జీతం నుంచి మొదలవుతుంది. అంతకుముందు ఈ శాలరీస్ 9,000 రూపాయల నుంచి 11,000 రూపాయల మధ్యలో ఉండేవి. అయితే ఇప్పుడు మినిమం శాలరీని 16,000 రూపాయలు చేసింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా విపరీతంగా లాభపడే విధంగా వాళ్ళకు డబ్బులు పెంచడమే కాకుండా కాంట్రాక్ట్స్ కూడా వాళ్లకు ఎక్స్టెండ్ చేయబోతూ ఉన్నారు. అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్లో చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్లను రెగ్యులరైజ్ చేసే డైరెక్షన్లో కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆలోచిస్తోంది. దాంతోపాటు శానిటైజేషన్ వర్కర్స్ కోసమని ప్రత్యేకంగా హెల్త్ ఇన్సూరెన్స్ 5 లక్షల రూపాయలు అనౌన్స్ చేసింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. అంటే వాళ్ళకి ఏమైనా సరే అనారోగ్య సమస్యలు వచ్చినా ఏమొచ్చినా సరే హాస్పిటల్లో జాయిన్ అయ్యారనుకుంటే 5 లక్షల రూపాయల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ కింద ప్రభుత్వమే భరించబోతోంది. అది కూడా ప్రకటించారు yogi adityanath గారు. రెగ్యులర్గా పనిచేసే ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళ శాలరీ అండి విస్తృతంగా దాదాపు 50% నుంచి 100% దాకా రకరకాల గ్రేడ్స్లో రకరకాల ఎక్స్పీరియన్సెస్లో ఉన్నటువంటి వాళ్లకు శాలరీస్ పెంచుతూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో చాలా అద్భుతంగా పారిశుద్ధ్య కార్మికులను చూసుకుంటూ ఉన్నారు. అయితే చివరగా ఒక్క విషయము yogi adityanath గారు అన్నది మాత్రం ఆలోచింపజేస్తుంది. ఎక్కడో కూర్చొని mahakumbhamela గురించి నెగిటివ్ వ్యాఖ్యలు చేయడం అనేది చాలా సులభము. అసలు ఇక్కడ గ్రౌండ్ లోపలికి దిగి గ్రౌండ్ రియాలిటీ ఏంటన్నది ఒక్కసారి తెలుసుకుంటే అర్థమవుతుంది. కుంభమేళాలో పాల్గొన్న వాళ్ళు మాత్రమే ఈ కార్యక్రమం యొక్క స్థాయిని, ఈ కార్యక్రమం ఏ స్థాయిలో విజయవంతమయ్యింది అన్న విషయాన్ని అర్థం చేసుకోగలరు. కోటాను కోట్ల మంది భక్తులు వాళ్ళ విశ్వాసాలతో మహాకుంభమేళాకొచ్చి ఇక్కడ స్నానం ఆచరించారు. వాళ్ళందరికీ తెలుసు కుంభమేళా ఎంత అద్భుతంగా జరిగింది, ఏ స్థాయిలో విజయవంతమయ్యింది అని. అక్కడెక్కడో కూర్చుని ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టుగా కుంభమేళా గురించి వ్యాఖ్యలు చేయడము, కుంభమేళాకు రాకుండా కుంభమేళా గురించి నెగిటివ్ వ్యాఖ్యలు చేయడం అనేది చాలా ఈజీ. అలాంటి వాళ్లను కూడా ప్రజలు తిప్పి కొట్టారు, భవిష్యత్తులో తిప్పి కొట్టబోతున్నారు అని yogi adityanath గారు మాట్లాడారు. సో అదండి విషయం. ధన్యవాదాలు.